C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందిస్తున్నట్లు విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకం పెంచాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. తాండూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల పాఠశాలలో తాండూరు మండలానికి సంబంధించి ఎస్జిటి ఉపాధ్యాయులకు ఐదు రోజుల వృత్తి నైపుణ్య శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలపై ప్రజలకు, విద్యార్థి తల్లిదండ్రులలో నమ్మకం పెంచాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదే అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీని దృష్టిలో ఉంచుకొని కొత్త పద్ధతుల్లో విద్యార్థుల్లో నైపుణ్యం పెంచే విధంగా బోధన చేయాలని సూచించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యనందించి ఉత్తమ ఫలితాలు సాధించేలా కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tandur market committee chairman Patlola Balareddy, M E O Venkataiah Goud, ఉపాధ్యాయ సంఘం నాయకులు నాగప్ప, నర్సిరెడ్డి, జైపాల్ రెడ్డి, రామ్ నరసింహారెడ్డి, పలు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
To improve ourselves.
పిల్లలకు ఇప్పుడు మారుతున్న సమాజానికి అనుగుణంగా ఇప్పుడు మళ్ళీ మా టీచర్ల యొక్క వ్యూహాలు కూడా వాళ్ళకి తగ్గట్లా చెప్పాలనే విధంగా ఇప్పటికీ ట్రైనింగ్ పెట్టాలని మంచిది సార్.
మంచిదే ఇది పెట్టడం పిల్లలకు ఉపయోగపడుతుందా? ఎంత మార్పు రావచ్చు దీని నుంచి, ట్రైనింగ్ నుంచి చేంజ్ ఉంటుందా? చెప్పాలి. నేను స్కూల్స్కి వచ్చినప్పుడు మళ్ళీ ఎంత ట్రైనింగ్ గతంలో ఏ విధంగా ఉండే, ట్రైనింగ్ ద్వారా జరిగినటువంటి లాభం ఏంటి, ట్రైనింగ్ తీసుకోకముందు ఏ విధంగా ఉండే, దీని తర్వాత మన స్కూల్స్ కానీ డ్రాప్ అవుట్స్ కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ కానీ ఏ విధంగా చేంజ్ అయిందో ఖచ్చితంగా మన మీటింగ్స్లలో కానీ మేము స్కూల్లోకి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఓకేనా? Thank you.
టీచర్లపై ఒక మంచి మమకారం కలిగి ఉన్న వ్యక్తి. మరి ఒకసారి మీ మన మండలంలో జరిగే ట్రైనింగ్ సెంటర్ని సందర్శించడానికి వచ్చినటువంటి మన శాసనసభ్యులు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మండల ఎంఈఓ.
కావాలన్నా ఒక మంచి సూచనలు చేయండి. కంపల్సరీ మీరు ఇచ్చినటువంటి సూచనలు కూడా పరిగణలోకి తీసుకుందాం. మనందరి కాన్సెప్ట్ ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి గారిది కానివ్వండి, మాది కానివ్వండి, మీది కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో చదివేటువంటి పిల్లలను ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి ఒక మంచి అసెట్గా తయారు చేసే బాధ్యత మీ అందరిది. మీ పైన గురు గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఖచ్చితంగా చేయాలని చెప్పి కూడా మన ముఖ్యమంత్రి గారు ఒక ట్రైనింగ్ కూడా దాంట్లో ఒక మంచి ట్రైనింగ్ ఇచ్చేసి మిమ్మల్ని ఇప్పటి నుంచి ఒక ప్రిపేర్ చేసి ఎంత ఇబ్బంది అయినా సరే ఒక మంచి అడ్వైజ్ ఇచ్చి గ్రౌండ్లో ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా డ్రాప్ అవుట్స్ తగ్గడానికి మనము ఎలాంటి మౌలిక సదుపాయాలు చేస్తే బాగుంటుంది అని చెప్పి ట్రైనింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి ట్రైనింగ్లో ఇచ్చినటువంటి సూచనలు మీరు పరిగణలోకి తీసుకొని గ్రౌండ్లో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you. Tandur mandal రూరల్లో కానివ్వండి, టౌన్లో కానివ్వండి, ఇచ్చిన కార్యక్రమానికి సభాధ్యక్షులు స్థానిక ఎంఈఓ గారు వెంకటయ్య గారికి, గౌరవ ఒక చక్కటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, మన జిల్లావాసి ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత కూడా మీకు ఏదో ప్రతి ఒక్క మౌలిక సదుపాయాలు సమకూర్చుకుంటూ లాస్ట్ టైం చూసిండ్రు. గతంలో మనం స్కూళ్ళలో టాయిలెట్స్ ఉండాలంటే మీకు తెలియదు, వాష్రూమ్స్కి ఇబ్బంది ఉండే, తాగడానికి నీళ్లు కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే, ఏ స్కూల్స్కి పోయినా మేజర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుండే. మనం అన్నీ కూడా స్కూల్లో కార్పొరేట్ స్కూల్కు ధీటుగా అన్ని మౌలిక సదుపాయాలు ఇచ్చుకుంటూ మన దగ్గర ఆధారపడినటువంటి బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు ఎవరైతే మన ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో ఆధారపడి చదువు చదువుకోవడానికి వస్తారో వాళ్లకు కార్పొరేట్ స్కూల్లో అయితే మేము కార్పొరేట్ స్కూల్లో ఏ విధంగా అయితే చెప్తారో దానికి ధీటుగా మనం చెప్పాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలాంటి ట్రైనింగ్స్ కూడా పెట్టి ఇంకా మన తన స్ట్రెంత్ని ఏ విధంగా అయితే ఆ గ్రామాల్లో స్కూల్స్లలో స్ట్రెంత్ని ఎట్లా స్ట్రెంగ్తన్ చేసుకోవాలా. చాలామంది మన ఊర్లలో చూస్తూ ఉంటాం, నలుగురు టీచర్లు ఉంటారు, పది మంది పిల్లలు ఉన్నారు. ఆ విధంగా కాకుండా అన్ని పక్కకు ఒకడు ఉంటే వాడు ఎస్ఎస్సి క్వాలిఫైడ్ కానివాడు టీచర్ ఉంటాడు. ప్రైవేట్ స్కూళ్ళలో నూట యాభై రెండు వందల మంది స్ట్రెంత్ ఉంటా ఉంటా ఉన్నారు. ఇవన్నీ మన దృష్టికి వచ్చి మేమంతా కూడా మాట్లాడడం జరిగింది అసెంబ్లీలో కూడా, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా కూర్చోవడం మాట్లాడడం, ఏ విధంగా చేస్తే గవర్నమెంట్ స్కూల్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి, ప్రైవేట్ స్కూల్కు ధీటుగా మనం రిజల్ట్స్ తీయగలుగుతాము అని ఈరోజు ఈ ట్రైనింగ్ ఇవ్వాలా. ఆర్థికంగా మనకి ఇంత ఇబ్బంది ఉన్నా కానీ ఖచ్చితంగా ఈరోజు టీచర్స్ని కరెక్ట్గా ఉంటేనే టీచర్స్ పైన పెట్టేటువంటి ఎఫర్టే కానివ్వండి, దానిపైన డబ్బులు కానివ్వండి, ఒక మంచి ఎసెట్ రేపు రావడానికి రేపు రాబోయే రోజుల్లో మన స్టేట్కు ఒక పెద్ద అసెట్గా తయారు చేయగలుగుతాం. ఒక మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ట్రైనింగే కానివ్వండి, ఈరోజు స్కూల్స్ ఓపెన్ అయినప్పుడు గతంలో మనం చూసినాం టెక్స్ట్ బుక్సే కానీ నోట్ బుక్సే కానీ ఎప్పుడో నవంబర్లోనూ డిసెంబర్లో ఇచ్చేది యూనిఫామ్సే కానీ కాదు, ఒక కాన్సెప్ట్ పెట్టుకున్న ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా స్కూల్స్ ఓపెనింగ్ రోజే ఖచ్చితంగా ఇవన్నీ ఇవ్వాలా, వాళ్లకు బుక్సే కానివ్వండి, నోట్ బుక్స్, ఇటు డ్రెస్ మెటీరియల్ కూడా ఆ రోజు ఇచ్చినట్లయితే వాళ్ళకి ఆ రోజు నుంచే ఒక ప్లాన్గా ఉపాధ్యాయులు కూడా పోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఓపెనింగ్ రోజు ఇప్పుడు వెంకటయ్య గారు చెప్పినట్లు స్కూల్ ఓపెనింగ్ రోజు మీకు అవన్నీ మెటీరియల్స్ పిల్లలకు కావాల్సినటువంటి సౌకర్యాలను ఇవ్వగలుగుతాం. దయచేసి ఈ నాలుగైదు రోజులలో ఏదైతే ట్రైనింగ్ ఉంటుందో ఖచ్చితంగా ఈ ట్రైనింగ్లో చెప్పినటువంటి అన్నింటినీ కూడా మీరు గ్రౌండ్లో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి గవర్నమెంట్కి మంచి పేరు తీసుకురండి, మీరు మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.